అమ్మా, ఇవాళ మా ఆయన బువ్వ దొరికింది, వండే పని తప్పింది. ఇదిగోండి బువ్వ తీసుకోండి.
బువ్వేంటి ఇలా ఒక్క పొద్దు వండనంటిగా?
ఎక్కడి నుంచో కాంచి తెచ్చినా తినండి.
ఎక్కడి నుంచి పక్కన రోషమ్మలు నడుకొచ్చినావా?
అక్కడ లేదు, అడకరాలేదు.
ఇటు పక్కన సైతం నడుకొచ్చినావా?
లేదు, యాడ్నుంచో తెచ్చినా తినండి.
మరి ఆడితే మరి బువ్వ నేను ఎక్కడి నుంచి ఒక
ఎవరండి మా కుక్క పెట్టే బువ్వ ఇక్కడ తెచ్చిర్రు?
కుక్క బువ్వ ఇది. కుక్క బువ్వని నాకు చేసుకొచ్చి పెడతా నువ్వు. నీ సంగతి చెప్తా. నీ అంత చూస్తే నా కొడుకు ఏమనుకుంటున్నారు రే?
ఏమైందండి?
ఒక నా కొడుకు నువ్వు రోజు ఇలా తాగొచ్చే బదులు నీ పిల్ల నా ఇంటికి పంపిరా, నేను చూసుకుంటా అన్నాడేవాడు.
చెప్పుతో కొట్టపోయారా వాణ్ణి?
కుక్కని కొట్టినట్టు కొట్టివాడిని ఈదులో పడేసిన.
మంచి పని చేసిర్రు. ఎవరో ఏదో అన్నది.
మీ నాయన కుమ్మేసిన.
మా నాయనే కొడతావా నువ్వు?
ఇంకా నాకు పది రోజులే ఉంది, ఇంకా నాకు పది రోజులే ఉంది.
ఏంది బావా తాగి తెగ చిందులేస్తున్నావేంది బావా?
ఏం లేదే, నువ్వు కొత్త సంవత్సరాన మిమ్మల్ని ఇంటికి పోతున్నావుగా, అది గుర్తొచ్చి నేను చిందులు వేసుకుంటున్నా.
అయితే
ఇక పది రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. ఆ కొత్త సంవత్సరంతో పాటు నాకు కూడా ఫ్రీడమ్ రాబోతుంది.
నేను కొత్త సంవత్సరం మా పుట్టింటికి వెళ్తానది పర్మనెంట్గా ఉండటానికి కాదు, పది రోజులు ఉండొస్తానికి.
నువ్వు పోతానే పర్మనెంట్ కదా, తాగింది మొత్తం దిగిపోయింది రో నాయన. బావా, నేను ఆకిలి ఊడుస్తుంటే పక్కింటామా నాతో గొడవ పెట్టుకొని నన్ను చెంప మీద కొట్టింది. ఆమె సంగతి ఏందో చూద్దాంపా. ఆమె మంచిది కాకపోయినా కూడా ఈ గల్లీలో ఎవరితోటి గొడవ పెట్టుకోకు, మనం చప్పుడు కాకుండా కూర్చుందాం. సరే బావా. నా పిల్లం మీదకే గొడవకు వస్తుంది అది. నేనే నా పిల్లానేమో ఈరోజు దాన్ని అంత చూస్తా, దాని సంగతి చూడాల్సి వచ్చేసి కుక్కల్లో సరితా, ఏయ్ డోర్ది, ఏయ్ డోర్ తీవే, నీకే చెప్పేది డోర్ది. సరితా డోర్ది.
ఎవరు నువ్వు? ఓ నువ్వా? ఇది మీ ఇల్లు కాదు, పక్కిల్లు మీది.
పక్కిలా మాది, మా ఇల్లు అనుకో నైట్ నుంచి నీకనే పోయినా కదా. ఓ అమ్మా పోతా దూరలేని మా పిల్లం కొట్టినా కొట్ట నన్ను. ఏయ్ డోర్ది, ఏయ్ డోర్దేవే, ఏయ్ డోర్దేవే సరితా డోర్ది. ఏయ్ సారీ అండి, నేను మా ఇల్లు అనుకుని వచ్చిన, మా ఇల్లు కాదు కదా, సారీ.
ఎవరు? ఏమండి ఏమండి మన ఇల్లేనండి ఇది.
మా ఇల్లు అనేది ఎప్పుడు నైటీల మీద తింగిడిదా ఉన్నట్టు ఉంటావు, ఈ రోజు ఏం డ్రెస్ ఎత్తాక నేను గుర్తుపట్టలేదు నేను.
అవును. నిన్ను కాదు.